దసరా ఉత్సవాలనగానే ముందుగా గుర్తొచ్చే పేరు మైసూరు. తిరుపతి జిల్లా గూడూరులో నిర్వహించే ఆంజనేయస్వామి జెండా ఉత్సవానికి అంతే ప్రాధాన్యం ఉంది. అంగరంగ వైభవంగా నిర్వహించే దసరా ఉత్సవాలకు గూడూరు పట్టణాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. విజయదశమికి పది రోజుల ముందు వచ్చే మహాలయ అమావాస్య రోజు జెండా ఉత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీ. సుమారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గూడూరులో జెండా ఉత్సవానికి తెరతీసినట్లు తెలుస్తోంది. కరువు కాటకాల నుంచి సంరక్షించేలా జెండా పండుగను ప్రారంభించినట్లు తెలుస్తోంది. దసరా ఉత్సవాలనగానే ముందుగా గుర్తొచ్చే పేరు మైసూరు. తిరుపతి జిల్లా గూడూరులో నిర్వహించే ఆంజనేయస్వామి జెండా ఉత్సవానికి అంతే ప్రాధాన్యముంది. అంగరంగ వైభవంగా నిర్వహించే దసరా ఉత్సవాలకు గూడూరు పట్టణాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. విజయదశమికి పది రోజుల ముందు వచ్చే మహాలయ అమావాస్య రోజు జెండా ఉత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీ. సుమారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గూడూరులో జెండా ఉత్సవానికి తెరతీసినట్లు సమాచారం. కరువు కాటకాల నుంచి సంరక్షించేలా జెండా పండుగను ప్రారంభించినట్లు తెలుస్తోంది. మరోవైపు అప్పట్లో గూడూరు ప్రాంతంలో అంటువ్యాధులు, కలరా వ్యాప్తి చెందడంతో ప్రాణ నష్టంతో పాటు పశు సంపదకు నష్టం వాటిల్లడంతో తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అప్పట్లో ఆంజనేయస్వామి జెండాను చేత పట్టుకుని గ్రామమంతా తిరగటంతో సమస్యలు పోయాయని చెబుతారు. అప్పటి నుంచి ఏటా ఈ ఉత్సవాన్ని కోట్లు ఖర్చు చేసి నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలకు నెల రోజుల ముందు నుంచి బయట ప్రాంతాల నుంచి వచ్చిన కూలీలు పెద్ద పెద్ద సెట్టింగ్లతో పట్టణంలో ప్రతి వీధిలో బొమ్మలను తీర్చిదిద్దుతారు. ఆ రోజున పట్టణంలోని ప్రధాన అమ్మవారి దేవాలయాల్లో కలశాలను ఏర్పాటు చేస్తారు. పట్టణంలోని అమ్మవారి దేవాలయాల్లో తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రూపాల్లో అమ్మవారికి పూజలు చేసి దసరా రోజు భారీ ఊరేగింపు, గ్రామోత్సవాలు జరిపించేందుకు నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు.